ఏమండి, Ambati Rambabu గారు నడిచే నడక కరెక్ట్ అయిన నడక కాదు. వాళ్ళు అధికారం కోల్పోయింది. ఇవాళ కూటమి ప్రభుత్వం ఫామ్లోకి వచ్చింది. వాళ్ళు చేసింది ఒక్క పని లేదు. ఎక్కడెక్కడ వాళ్ళు ఏం పనులు చేశారో ఏం చేశారో దేశంలో ప్రజలు మొత్తానికి ఏపీ కాదు ఆల్ రౌండ్ ఇతర దేశాల్లో కూడా తెలిసింది ఏ పని చేశారా, ఏం చేయలేదా, ఏం చేశారా అని. అయినా కూడా ఇవాళ 11 సీట్లు కూడా పరిమితం అయ్యి ఇవాళ బయటకు వచ్చి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడేవాడు. అదేమంటే మళ్ళీ గుట్టగాలేసి మళ్ళీ ఈయన ఎత్తేస్తారు, వీళ్ళు మాట్లాడారండి. వీళ్ళు మాట్లాడిందే ఉండదు, వాళ్ళు మాట్లాడి వీళ్ళు మాట్లాడారని చెబుతారు. అది కరెక్టా? అది కరెక్టా? నువ్వు ఎన్నాళ్ళు చెబుతావట, నువ్వు ఎన్నాళ్ళు చేస్తావట, నువ్వు ఎన్నాళ్ళు నువ్వు కాళ్ళు వేసుకొని తిరుగుతా? ఎప్పుడైనా పద్ధతిగా ఉంటే పద్ధతిగానండి, పద్ధతి తప్పినాడు ఏ రోజుకైనా వాడు మసే.
ఏం డిమాండ్ చేస్తారు? ఏం డిమాండ్ చేస్తారు ప్రధానంగా ఈ మాటలు?
పద్ధతి లేని మాట్లాడినప్పుడు ఇందాక చెప్పాడు కదా పెద్ద ఆయన, శిక్షణ అది, అదే శిక్షణ అనుభవిస్తారు. ఎవరైనా పద్ధతి ఉండాలి కదండి. ఇప్పుడు మన ఇంట్లో మన కొడుకున్నాడు, మన కూతురు ఉన్నా, మన పిల్లల్ని గబక్కనే అంటారు కదా, పడేవాడు ఎవడు లేడు. ఏది నీ ఇష్టం వచ్చిన మాట్లాడితే సరిపోయిద్దా? ఆయనకు 75 ఏళ్ళు, ఆయన పట్టుకొని నువ్వేం మాట్లాడావు? నిన్నప్పుడు ఒక మాట అన్నాడు ఆయన. దయచేసి పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ మొత్తం కలగ చేసుకొని ఇది ఏందనేది చాలా స్ట్రిక్ట్గా ఆలోచించి చాలా నిబద్ధంగా చేయాలి అని నేను కోరుకుంటున్నా వాళ్ళని.
రైట్, దీనికి సంబంధించి చాలా పెద్ద ఎత్తున యువత కూడా ఇక్కడ రావడం జరిగింది. ఒకటే డిమాండ్ చేస్తున్నారు, బయటికి రావాలి, క్షమాపణ చెప్పాలి, అలాగే అరెస్ట్ చేయాలంటూ కూడా. అన్న ఏం చెప్తారు, ఏంటి అసలు అనుచిత వ్యాఖ్యలు చేసిందని మీరు?
ఏమండి, ఇది ఒక పార్టీకి సంబంధించింది కాదు. హిందూ మన ప్రజల మనోభావాలు దెబ్బతీసాం. తిరుమల దేవస్థానంలో కల్తీ జరిగిందని చెప్పేసి సిట్ దర్యాప్తు చేసింది. ఇంకా సిగ్గు లేకుండా నిన్న హిందువులందరూ కలిసి బ్యానర్లు కడితే వచ్చి సవాల్ చేసింది ఎవరు? రెచ్చగొట్టేదారులో అంబోతు రాంబాబు. 24 అవర్స్ లో వస్తాడు, పొద్దున వచ్చాడు, పరిగెత్తిచ్చాం, పరిగెత్తాడు, భయపడి పరిగెత్త కూర్చొని మా నాయకుడు చంద్రబాబు నాయుడిని కించపరుస్తూ మాట్లాడాడు. ఒకటి గుర్తుపెట్టుకోండి, 53 రోజులు మా నాయకుడిని, మా దేవుణ్ణి సబ్జెక్టులో ఉంచిన మీ దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి ఉంచిన శాంతియుతంగా ధర్నాలు చేశాం. తెలుగుదేశం పార్టీ నీతి గల కార్యకర్తలుగా బతికాం మేము. ఇవాళ మేము అధికారంలో ఉండి మా నాయకుడు ముఖ్యమంత్రి స్థాయిలో ఉంటే ఆంబోతులాగా ఉండి నువ్వు సత్తెనపల్లి ప్రజలందరూ ముంచొచ్చి గుంటూరులో వచ్చి జిల్లా అధ్యక్షుడు రేపొద్దు నీకు టికెట్ ఇస్తాడో లేదో నీ జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసం నువ్వు నోరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే కోస్తానా కొడకా నీ నోరుని. అంబటి రాంబాబు, నువ్వు అంబటి రాంబాబు నాయాలా? ఇగో ఇప్పుడు కూడా గుర్తుపెడుతున్నాం, మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర శ్రేయస్సు కోసం 24 గంటలు కష్టపడుతుంటే, మా యువ నాయకుడు లోకేష్ గారు 24 గంటలు కష్టపడుతుంటే, మేము ఇవాళ కూడా ఆంధ్రప్రదేశ్ బాగుపడాలని చెప్పి మా కూటమి నాయకులందరూ కూడా ఒక ఐకమత్యంగా ఉంటే కాపు కులాన్ని అడ్డం పెట్టుకొని చిచ్చు పెట్టాలని చూస్తున్నావు. నువ్వు గుర్తుపెట్టుకో, ఇది కాపుల కులానికి హిందూ కులానికి గొడవ కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూటమి పార్టీకి జరుగుతున్న యుద్ధం. గుర్తుపెట్టుకో. నువ్వు ఇప్పుడు బయటికి రా, నువ్వు ఇప్పుడు బయటికి రా రాంబోతున్నా కొడక, అరగంట రాంబాబు, నువ్వు ఆడపిల్లల జీవితం నాశనం చేసావు, ఇవాళ ఇంట్లో దాక్కున్నావు, రా నువ్వు.
ఒక చంద్రబాబు నాయుడు మాట కోసం ఇంత సేపు కోపడుతున్నాం. మా నాయకుడు ఒక అరగంట సేపు సైలెంట్ గా ఉంటే నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తీసుకెళ్లి బాపట్ల సముద్రంలో కలుపుతావు నా కొడక, గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి. సైకో జగన్మోహన్ రెడ్డి చెల్లి నెల్లగొట్టినట్టు, తల్లి నెల్లగొట్టినట్టు, రాష్ట్ర ప్రజలు నాశనం చేసినట్టు కాదు. ఇక్కడ ఉంది సిబిఎన్ ఆర్మీ, సిబిఎన్ ఆర్మీ గుర్తుపెట్టుకో. ఈ ఇంకా తగ్గేదే లేదు. నీ ఇంటికి ఎంత దూరమా, మా ఇంటికి ఎంత దూరం, తాడేపల్లి కొంప కొట్టకపోతే చూసుకోండి నా కొడగలరా మీరు.
అంటే ఇప్పటికే కాదు, గతంలో కూడా అనేక ఆరోపణలు చేశారు. అంటే కూటమి పాలనలో ఎక్కడ చూసినా అరాచకాలు, దాడులు ఇవే జరుగుతున్నాయి, రెడ్ బుక్ పాలన జరుగుతుందంటూ కూడా అనేక విమర్శలు చేశారు.
అన్నా ఇంకా రెడ్ బుక్ మొదలు పెట్టలేదన్నా, శాంపిల్ చూపించాం. 2 సంవత్సరాల్లో ఇద్దరు ముగ్గురికే శాంపిల్ అయింది. రెడ్ బుక్ మొదలు పెడితే ఆంధ్రప్రదేశ్ వదిలిపెట్టిపోతారు వీళ్ళు. రెడ్ బుక్ మొదలు పెడితే ఆంధ్రప్రదేశ్ వదిలిపెట్టిపోవాలా? ఎందుకంటే రెడ్ బుక్ లో 2-3 శాంపిల్స్ అయినాయి, 2-3 శాంపిల్స్ అయినాయి. వీళ్ళకి రాజకీయ సన్యాసం పట్టుద్ది. ఇప్పుడు కూడా చెప్తున్నాం కదా, మా సిబిఎన్ ఒక్క అరగంట టైం ఇస్తే రెడ్ బుక్ ఎందుకన్నా లోకేష్ గారి దగ్గర ఉంది. మేము రెడ్ బుక్, మేము తలుచుకుంటే రెడ్ బుక్ చింతలు చిత్తరే కార్యకర్తలే రెడ్ బుక్. లోకేష్ గారు చెప్పేది ఏంది? చేతిలో ఉన్న రెడ్ బుక్ కార్యకర్తలే. మమ్మల్ని కట్టడి చేస్తున్నారు. మమ్మల్ని కట్టడి చేయకపోతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఏందో ఈ ఎదవలకు తెలుసు. నోరు పేలేరా వస్తారా కొడకల్లారా?
ఏం డిమాండ్ చేస్తారన్న, ఏం డిమాండ్ చేస్తారు?
ఒకటి, మా దేవుడు చంద్రబాబు నాయుడికి బహిరంగ క్షమాపణ చెప్పాలి. చట్టం తన పని తను చేయాలి, వారిని శిక్షించాలా. ఒకటి గుర్తుపెట్టుకోండి, అసెంబ్లీలో తిట్టారు మా నాయకుడిని, ఏడిపించారు మమ్మల్ని, బాధ పెట్టారు, సహించాం. ఇలా రాష్ట్రానికి ముఖ్యమంత్రి మా నాయకుడు మూడోసారి అయినా మీరు నోరు అదుపులో పెట్టుకోకపోతే ఇంకా రాష్ట్రంలో తిరిగిచ్చే పరిస్థితి లేదు అంబోతు రాంబాబుని. ఇవాళ ఎన్ని రోజులైనా ఇక్కడే కూర్చుంటాం, వారి బయటికి రావాలి, బహిరంగ క్షమాపణ చెప్పాలి, అరెస్ట్ చేయాలి, శిక్ష తప్పదు.
ఇట ప్రధానంగా చూసుకున్నట్లయితే ఏదైతే Ambati Rambabu చేసిన వ్యాఖ్యల నేపథ్యంలో సో గుంటూరులో రాజకీయంగా బొగ్గుమంటుంది, హై టెన్షన్ వాతావరణం నెలకొంది. సో ప్రధానంగా ఏదైతే కల్తీ నెయ్యి సంబంధించి చూసుకున్నట్లయితే ఒకవైపు సిట్ అనేది పేర్కొనడం జరిగింది, ఒక వివిధ వెజిటేబుల్ ఆయిల్స్ లో అలాగే కొన్ని రసాయన కలిపిన నేపథ్యంలో సో ఈ నెయ్యి కానీ నెయ్యిని అంటే పాలు వెన్న లేకుండా నెయ్యిని తయారు చేశారు. సో కల్తీ జరిగింది వాస్తవమే. సో యానిమల్ ఫ్యాట్స్ సంబంధించి అయితే అక్కడ నమోదు కాలేదు ఆ టెస్ట్ లో, ఆ యొక్క రిపోర్ట్ లో అంటూ కూడా ప్రధానంగా ఏదైతే అంశం ఉందో ఈ నేపథ్యంలోనే ఇటు వైసీపీ నాయకులు ప్రధానంగా మొదట మాట అన్నారు కదా అనే నేపథ్యంలో ఈ రోజు దానికి వినూత్నంగా కార్యక్రమం చేపట్టారు. సో పరిహార పూజలు అంటూ కూడా ఇది వెంకటేశ్వర స్వామి ఆలయం దగ్గర సో అక్కడికి వెళ్ళనీయకుండా టీడీపీ వాళ్ళు చేసిన ప్రయత్నం అంటూ కూడా సో పెద్ద రీతిలో వైసీపీ ఆరోపిస్తున్నారు. అలాగే ఏదైతే ఇటు వైసీపీ పాలనలో 2019 నుండి 24 వరకు కూడా ఈ టీడీపీ ఏదైతే లడ్డు ప్రసాదం సంబంధించి కల్తీ నెయ్యి జరిగిందంటూ కూడా ఎక్కడ పడితే అక్కడ ఒక ఫ్లెక్సీలు అయితే వెలిసిన నేపథ్యం కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో కొన్ని సవాళ్లు విసిరిన నేపథ్యంలో కూడా ఇక్కడికి హై టెన్షన్ వరకు ఈ యొక్క Ambati Rambabu కూడా చేసిన నేపథ్యం కనిపిస్తుంది. అయితే ఇక్కడ ఉదయం నుంచి కూడా గుంటూరులో హైటెన్షన్ వాతావరణం నెలకొంది. సో తర్వాత అడ్డుకునే ప్రయత్నం చేశారని ఆ యొక్క తరుణంలోనే ఆ యొక్క ఫ్లెక్సీ వివాదం నేపథ్యంలో ఇక్కడ రావడం అంబటి రాంబాబు అలాగే టీడీపీ నాయకులు వాగ్వాదం నేపథ్యంలోనే కొన్ని అనుచిత వ్యాఖ్యలు అనేది అంబటి రాంబాబు చేయడం జరిగింది. ఆ యొక్క పరుష పదజాలం అనేది సీఎం మీద చేసినట్లు. సో దీనికి యావత్ రాజకీయం ఏపీలో చూసుకున్నట్లు బొగ్గుమంటనే. సో ఏదేమైనా సరే బయటికి వెంటనే రావాలి, బహిరంగ క్షమాపణ చెప్పాలి, అలాగే చట్టం తన పని చేసుకునే విధానంగా ఉండాలి. సో వెంటనే అరెస్ట్ చేయాలంటూ కూడా ఇక్కడ పెద్ద ఎత్తున ఇక్కడ సిద్ధార్థ నగర్లో ఉన్నటువంటి అంబటి రాంబాబు హౌస్ దగ్గర పెద్ద ఎత్తున తెలుగు యువత కార్యకర్తలు టీడీపీ నేతలు పెద్దగా ఇక్కడికి రావడం. సో ఒకటే డిమాండ్ చేస్తున్నారు, అరెస్ట్ చేయాలి, అలాగే బహిరంగ క్షమాపణలు చెప్పాల్సింది అంబటి రాంబాబు కూడా నినాదాలు పలుకుతున్నారు. ఇక్కడ కెమెరా పర్సన్ ఫణితో ప్రవీణ్, Telugu 360 Guntur.